Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 2025-2026 సంవత్సరానికి గాను మండలంలోని రైతులు పండ్ల తోటలు వేసుకోవచ్చని నెల్లూరు జిల్లా కలువాయి మండల ఇన్ఛార్జి ఎంపీడీఓ భవానీ తెలిపారు. మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ 5 ఎకరాలలోపు సన్న, చిన్నకారు రైతులు పండ్ల తోటలు పెంపకానికి ఉపాధి హామీ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. నిమ్మ, మామిడి, బత్తాయి పండ్ల తోటల కోసం దరఖాస్తు చేసుకునే రైతులు 6 నెలలలోపు రెవెన్యూ ద్వారా తీసుకున్న certificate 1B, adangal, job card, passbook, PAN, Aadhaar, bank ఖాతా జెరాక్స్ కాపీలు ఆయా గ్రామాల ఫీల్డ్ అసిస్టెంట్ లేదా ఏపీఓకి అందించాలన్నారు.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మన కలువాయి మండలంలో పండ్ల తోటలు పెంపుకునే కార్యక్రమానికి మనం ఉపాధి హామీ పథకం ద్వారా ప్రారంభించబోతున్నాము. ఇక్కడ మనకు 300 ఎకరాల టార్గెట్ ఇవ్వడం జరిగింది మన కలువాయి మండలానికి. ఒక రైతుకి 5 ఎకరాలు ఉంటే చాలు. దాంట్లో మనము సన్నకారు, చిన్నకారు రైతులైనా కానీ పర్వాలేదు. ఆ పొలంలో నీటి వసతి ఉండాలి. మనం ఇతర పొలాల నుంచి మనం నీళ్లు తీసుకునే విధంగా ఉంటే వాళ్ళు ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ కింద పరిగణించి వాళ్ళకి ఈ స్కీము వర్తించదు. ఈ పండ్ల తోటలు కోరుకునే వాళ్ళు 1B adangal, passbook xerox, job card xerox, PAN card xerox, Aadhaar card xerox, bank account xerox, ఇవన్నీ వివరాలు ఎంపీడీఓ గారికి కానీ లేదా మన అడిషనల్ ప్రాజెక్ట్ ఆఫీసర్ అయిన ఎన్ఆర్ఈజిఎస్ ఏపీఓ గారికి కానీ ఈ సమాచారాన్ని ఇస్తే వాళ్ళకి మేము శాంక్షన్ అయ్యేదానికి ప్రపోజల్ పంపించి వాళ్ళకి మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. ఈ పండ్ల తోటల పెంపకం చాలా మంది రైతులు సద్వినియోగం చేసుకోవాలని మండలం తరఫున కోరుకుంటున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.